చీమలు దూరని చిట్టడవిలో AK-47 ఎలా దూరింది? గాలి సైతం చేరని గుట్టల్లో బుల్లెట్లు గుట్టలు గుట్టలుగా ఎలా పేరుకుపోయాయి? తిండి కూడా దొరకని మృగాల నివాసంలో మందుగుండుకు ఆవాసం ఎలా ఏర్పడింది? బందూకుల బందీఖానాలో అడవి తల్లి ఎలా చిక్కుకుపోయింది? అక్కడ ప్రతి గన్కు ఒక చరిత్ర ఉంది. ఆ గన్ పట్టిన చేతికి కూడా చరిత్ర ఉంది. ఆ చరిత్ర చెప్పే నిజాలు వింటే మనం ఏ చరిత్రలో వినని నిగూఢ రహస్యాలు బయటకు వస్తున్నాయి. ఎస్, ఇన్నాళ్ళు మావోయిస్టుల చేతుల్లో గన్స్ మాత్రమే చూసాం, కానీ ఆ గన్స్ ఎలా చేరాయన్నది తెలుసుకుంటే మైండ్ బ్లాక్ కావడం ఖాయం. దండకారణ్యంలో పూట గడవడమే కష్టం, కానీ ఉగ్రవాదుల చేతుల్లో ఉండే ఆయుధ సామాగ్రి మావోయిస్టుల గుడారాల్లో ఉంది. ఒకసారి అక్కడ చూడండి ఎలాంటి రైఫిల్స్ ఉన్నాయో. ఇవేమీ ఆషామాషీ రైఫిల్స్ కావు, అంతర్జాతీయ మార్కెట్లో లక్షల విలువ చేసే వెపన్స్ ఇవి. ఇంతటి ఖరీదైన గన్స్ మావోయిస్టులు వాడుతున్నారు అంటే వారి నెట్వర్క్ ఎంత విస్తృతంగా ఉందో అర్థమవుతుంది. ఇక్కడ .303, G3, SLR, AK-47 ఆయుధాలతో పాటు కార్ట్రిడ్జ్, మ్యాగజైన్స్, బుల్లెట్స్ ఎలా ఉన్నాయో చూడండి. ఇవి జస్ట్ శాంపిలే. వారి ఆయుధ భాండాగారం కనుక ఓపెన్ చేస్తే ఇలాంటివి ఎన్నుంటాయో మీ ఊహకే వదిలేస్తున్నాం అంటున్నారు పోలీసులు. ఇక్కడ పోలీసులు స్వాధీనం చేసుకున్న ఒక్కొక్క ఆయుధం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వెల్, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది G3 rifle. ఈ G3 rifle ఒకసారి చూడండి. దీని కెపాసిటీ 20 రౌండ్ల మ్యాగజైన్ అనమాట. 7.62 into 51 mm NATO cartridge దీనికి ఉంటుంది. దీని రేంజ్ 600 మీటర్స్, అంటే అర కిలోమీటర్ కంటే ఎక్కువ ఉన్న టార్గెట్ని దీంతో ఛేదించవచ్చు. దీని ఖరీదు 1,00,000 నుంచి 2 లక్షలు ఉంటుంది. ఖరీదు మ్యాటర్ కాదు, ఇది అంత ఈజీగా దొరికేవి కాదు, ఎందుకంటే ప్రభుత్వం ఆధీనంలో ఉంటాయి. సో రేర్ వెపన్స్లో ఇది కూడా ఒకటనమాట. లక్షలు విలువ చేసే గన్ మావోయిస్టుల చేతుల్లోకి రావడమే ఇప్పుడు ఆశ్చర్యం కలిగిస్తుంది అంటున్నారు పోలీసులు. ఇక దీన్ని 1950లో German company Heckler and Koch company design చేసింది. ఇండియాలో తయారీకి లైసెన్సే లేదు, కానీ పాకిస్తాన్లో తయారవుతుంది. కోల్డ్ వార్లో ప్రసిద్ధి ఇది. పాకిస్తాన్ ఆర్మీలో ఇంకా ఉపయోగిస్తున్నారు కూడా. అంటే దీని అర్థం ఏమిటి? బ్లాక్ మార్కెట్ ద్వారానే ఇది మన దగ్గరకు వచ్చింది అని. ఓకే, ఇక మరో రైఫిల్ సంగతి చూద్దాం.
Next rifle .303 rifle. .303 సాధారణమైన రైఫిలే. దీని కెపాసిటీ 10 రౌండ్ల మ్యాగజైన్. చిన్నది ఉంటుంది మ్యాగజైన్. ఆ మ్యాగజైన్లో 10 బుల్లెట్స్ మాత్రమే పడతాయి. దీని రేంజ్ మాత్రం 800 మీటర్లు, అంటే ఆల్మోస్ట్ కిలోమీటర్ దగ్గర దగ్గరికి దీని బుల్లెట్ వెళ్ళిపోయి ఆ తర్వాత గ్రావిటీలో కింద పడిపోతుంది. నిమిషానికి 20 నుంచి 30 రౌండ్లు, అంటే మ్యాగజైన్ 10 ఉంటుంది. 20 నుంచి 30 రౌండ్లు అంటే ఒక్కొక్కసారి ఆటోమేటిక్ కూడా ఉంటుంది ఇందులో. ఆ ఆటోమేటిక్ కార్ట్రిడ్జ్ ఇచ్చేస్తే గనక ఇది లేకుండా, చాంబర్ లేకుండా డైరెక్ట్గా వెళ్ళిపోతుంది. దీని ఖరీదు తక్కువే, 40 నుంచి 50 వేలు, 60 వేలు, 70 వేలు, 80 వేలు ఆ రేంజ్లో ఉంటాయి. ఇది చాలా ఓల్డ్ రైఫిల్. ఇది చాలామంది మన పోలీసులు, మన దగ్గర పాత పోలీసులు ఉపయోగించే వెపనే ఇది. అయితే ఇది సైతం 1895లో జేమ్స్ ప్యారిస్లీ డిజైన్ చేసిన వెపన్ ఇది. యూకేలో తయారు చేసిన అడ్వాన్స్డ్ రైఫిల్ అప్పట్లో ఇది. ఇండియాలో ఇషాపూర్ రైఫిల్ ఫ్యాక్టరీలో దీన్ని తయారు చేస్తున్నారు. భారతదేశంలో 1962 చైనా యుద్ధం తర్వాత ఆర్మీ నుంచి పోలీస్ ఫోర్సెస్కి దీన్ని ఇచ్చారు. ఫేడౌట్ అవుతున్న వెపన్స్లో దీన్ని కూడా ఒకటి చెప్పచ్చు. కానీ ఇది సైతం వాళ్ళ దగ్గర, అంటే కింది స్థాయి నక్సల్స్ దగ్గర బహుశా ఈ వెపన్ ఉండొచ్చు. ఇక అసలైన దాని విషయానికి వద్దాం. సెల్ఫ్ లోడింగ్ రైఫిల్, SLR అంటారు దీన్ని. దీని కెపాసిటీ 20 రౌండ్ల magazine, range 500 metres, cartridge 7.62 51 mm. అలాగే దీని ఖరీదు 65,000 నుంచి 75,000. ఇది సెల్ఫ్ లోడింగ్, అంటే ఇది కూడా పాత వెపన్స్లో ఒకటే, ఖరీదు కూడా ఎక్కువే. ఇక తయారీ వివరాలు చూస్తే ఇది 1980 వరకు ఆర్మీలో స్టాండర్డ్ రైఫిల్, ఆ తర్వాత పోలీస్ డిపార్ట్మెంటు, పారామిలిటరీ దళాల్లోకి వచ్చింది. అంటే .303 కంటే ఇది అడ్వాన్స్డ్ అనమాట. ఇషాపూర్ ఫ్యాక్టరీలోనే ఈ గన్ కూడా తయారవుతోంది. పాతవి కాబట్టి మావోయిస్టులకు సులభంగా దొరికే ఆయుధాల్లో ఒకటే అని చెప్పేసి అనుకుంటున్నారు. కానీ ఆధునిక రైఫిల్స్తో పోల్చితే ఇవి బరువైనవి, ఇవి కూడా సెల్ఫ్ లోడింగ్ కాబట్టి ఎన్ నెంబర్ ఆఫ్ బుల్లెట్స్ని ఆటోమేటిక్ అండ్ ర్యాపిడ్లో పెట్టి వీటి ద్వారా ఫైర్ చేయొచ్చు. ఇక వీటితో పాటు AK-47 సైతం మావోయిస్టులు ఉపయోగిస్తున్న ఆయుధాల్లో ప్రముఖమైంది. ఇవే కాదు, లోకల్ మేడ్ తుపాకులు, మందు పాత్రలో ఉపయోగించే అమ్మోనియం నైట్రేట్ లాంటి రసాయనాలు కూడా మావోయిస్టుల ఆయుధ డంపులో ఉన్నాయి. ఇన్ని ఆధునికమైన వెపన్స్ మావోయిస్టుల చేతికి ఎలా చేరుతున్నాయి? ఎలా చేరుతున్నాయంటే నెంబర్ 1, బోర్డర్ స్మగ్లింగ్ నెట్వర్క్లు. అంటే ఇండియాకు సమీప దేశాల నుంచి నకిలీ పేర్లతోటి బ్లాక్ మార్కెట్ ద్వారా కొన్ని చిన్న చిన్న ఆయుధాలు దేశంలోకి వస్తూ ఉంటాయి. ఈ నెట్వర్క్ ద్వారానే మావోయిస్టులకు కూడా ఈ ఆయుధాలు చేరుతున్నాయి. ఇక number 2, old smuggling routes. Odisha, Jharkhand, Chhattisgarh ఆ బెల్ట్లో సీక్రెట్గా మావోయిస్టులే ఏర్పాటు చేసిన మార్గాలు ఉన్నాయి. ఇవి గంజాయి స్మగ్లింగ్ కూడా ఉపయోగిస్తూ ఉంటారు. గంజాయి మార్గాలు ఉన్నట్టు స్థానిక పోలీసులు చెప్తున్నారు. ఇక నెంబర్ 3, అండర్ గ్రౌండ్ సరఫరాదారులు, అంటే మిడిల్ మెన్ అనమాట. వీళ్ళు కొంతమంది బ్రోకర్లు ఉంటారు. వాళ్ళు ఫేక్ పేరు, ఫేక్ ఐడెంటిటీ తోటి చిన్న చిన్న ఆయుధాలని కొనుగోలు చేసి వాటిని దండకారణ్యానికి చేరవేస్తారు. నెంబర్ 4, దొంగిలించిన ఆయుధాలు. అంటే పోలీస్ దగ్గర నుంచి, ఫోర్సెస్ దగ్గర నుంచి మావోయిస్టులు వాళ్లతో ఫైట్ చేసినప్పుడు వాళ్ళ దగ్గర నుంచి తీసేసుకున్న ఆయుధాలు అనమాట. సో పోలీస్ స్టేషన్ పేల్చినప్పుడు అలాంటి సందర్భాల్లో మనం చాలా చూసే ఉంటాం కాబట్టి అలాంటి సందర్భాల్లో ఆయుధాలని లూటీ చేసి ఎత్తుకెళ్ళిపోతూ ఉంటారు. ఇన్సాస్ రైఫిల్స్ కూడా అలాంటివే, అలాంటి దోపిడీ నుంచి వచ్చాయని చెప్పి పోలీసులే చెప్తున్నారు. ఇక నెంబర్ 5, మావోయిస్టులే తయారు చేసే ఐఈడీలు. ఇది వెపన్ కాదు, బాంబు. ఇది వాళ్లే తయారు చేస్తారు. వాళ్ళలో కొంత టెక్నాలజీ ఉన్నవాళ్ళు ఈ పని చేస్తూ ఉంటారు. అడవిలోనే అమోనియం నైట్రేట్ని, బ్యాటరీల్ని, టిన్ బాక్సుల్ని వీటన్నిటిని ఉపయోగించి ఐఈడీలు తయారు చేస్తారు. ఐఈడీలు మావోయిస్టులు సొంతంగా తయారు చేస్తూ ఉంటారు. అందుకే వీటిని గుర్తించడం బాగా కష్టం అన్నమాట. ఇక ఆయుధాల రికవరీపై పోలీసులు ఏమంటున్నారు? మా ప్రతినిధి ప్రణీత దీనికి సంబంధించి ఎక్స్క్లూజివ్ రిపోర్ట్ అందిస్తున్నారు, అది కూడా చూద్దాం.
ఆపరేషన్ కగర్ని వచ్చే మార్చ్ 2026 నాటికి కంప్లీట్గా పూర్తి చేసి మావోయిస్టులైనటువంటి వ్యక్తులే లేకుండా చేస్తామని ఇప్పటికే హోంమంత్రి అమిత్ షా ప్రకటించినటువంటి నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర డీజీపీ ముందు 37 మంది మావోయిస్టులు లొంగిపోయారు. సో ప్రజెంట్ మావోయిస్టులకు సంబంధించినటువంటి ఆయుధాలను మనం ఇక్కడ చూస్తున్నాము. మొత్తం 8 రైఫల్స్తో పాటు 346 బుల్లెట్స్ని సైతం స్వాధీనం చేసుకున్నారు. సో ప్రజెంట్ ఇక్కడ ఒక్కొక్క రైఫిల్కి సంబంధించినటువంటి దాన్ని ఇక్కడ పోలీసులు డిస్ప్లే చేశారు. సో ఈ ఆయుధాలన్నింటినీ కూడా గతంలో మావోయిస్టులు బలగాల మీద అటాక్ చేసినప్పుడు వారి నుండి స్వాధీనం చేసుకున్నటువంటి బలగాలు అండ్ కొన్ని సందర్భాల్లో పోలీస్ స్టేషన్ల మీద కూడా దాడులు నిర్వహించి అక్కడ లోపలటువంటి వెపన్స్ని తీసుకొని పరారైనటువంటి సందర్భాలు ఉన్నాయి. సో ఇప్పుడు ఈ 37 మందిలో తెలంగాణ ప్రాంతానికి సంబంధించినటువంటి ముగ్గురు కీలక నేతలు ఉన్నారు. వీరికి సంబంధించినటువంటి ఈ ఆయుధాలు ఎక్కువగా ఉన్నట్టు తెలుస్తుంది. సో ఇందులో AK-47 రైఫల్తో పాటు SLR G3 rifle and 303 rifle. So వీటన్నిటికీ సంబంధించినటువంటి డిస్ప్లేని ఇక్కడ పోలీసులు ఉంచారు. సో ఈ 8 రైఫిల్స్తో పాటు వాటికి ఉపయోగించినటువంటి బుల్లెట్స్ని సైతం ఇప్పటికే పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. సో ఈ మొత్తం 37 మంది మావోయిస్టులకు సంబంధించి ముగ్గురు మాత్రమే తెలంగాణ వారు. సో రిమైనింగ్ 33 మంది ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఛత్తీస్గఢ్ ప్రాంతానికి సంబంధించినటువంటి మావోయిస్టులు. విడుదల యశ్వంత్, తెలంగాణ రాష్ట్ర డీజీపీ కార్యాలయం నుండి ప్రణీత, TV9.
So అడవి లోపల ఒక ప్రపంచం, వెలుపల మరో ప్రపంచం. ఈ రెండు ప్రపంచాల మధ్య నడిచేది ఒక రహస్య మార్గం. ఆ మార్గం ద్వారానే అత్యాధునిక ఆయుధాలు మావోయిస్టుల చేతుల్లోకి వెళుతున్నాయని స్పష్టమవుతోంది.